Welcome to studio local news. నియోజకవర్గంలో రెండోసారి వైసీపీ జెండా ఎగరాలని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం చారిత్రాత్మక అవసరమని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ అన్నారు. 70వ వార్డు కార్పొరేటర్ మాజీ సమన్వయకర్త ఉరుకూటి చందు ఆధ్వర్యంలో ఆదివారం ఏర్పాటు చేసిన పార్టీ ముఖ్య నాయకులు, పార్టీ శ్రేణుల ఆత్మీయ సమావేశంలో అమర్నాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని రాజకీయ సమీకరణాల నేపథ్యంలో తాను గాజువాక నియోజకవర్గం రావాల్సి వచ్చిందని తెలియజేశారు. గాజువాక నియోజకవర్గం సమన్వయకర్త బాధ్యతల నుంచి ఉరుకూటి చందును తప్పించి కొన్ని ప్రత్యేక పరిస్థితుల మధ్య తనకు ఆ బాధ్యతలు అప్పగించారని, ఈ విషయంలో చందు కుటుంబం ఎంత బాధపడిందో తాను అర్థం చేసుకోగలనని చెప్పారు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉరుకూటి చందు, ఆయన తండ్రి అప్పారావును స్వయంగా పిలిచి మాట్లాడారని, వారికి త్వరలోనే మేలు చేస్తానని హామీ ఇచ్చారని చెప్పారు.
ఇచ్చిన తర్వాత ఏదైతే గాజువాకలో ఉన్న ప్రధానమైన నాలుగు కుటుంబాలు రాజకీయంగా మొదటి నుంచి కూడా గుడివాడ కుటుంబం, తిప్పల కుటుంబం, పల్లా కుటుంబం, ఉరుకూటి కుటుంబం. అయితే వాళ్ళందరూ కూడా వారి యొక్క కుటుంబాల నుంచి అందరూ కూడా ఎమ్మెల్యేగా అన్ని కూడా పదవులు అలంకరించి ఉన్నారు. మనకి చిరకాల కోరిక మరి 2009లో నాన్నగారు మిస్ అయింది. ఈసారి ఎలాగైనా సరే ఆ దాన్ని నెరవేర్చుకుందాం, మన కుటుంబం నుంచి కూడా ఆ ఎమ్మెల్యేగా చేశారని చెప్పి అనే ఒక పేరుని మనం గాజువాక చరిత్రలో అక్కడ చరిత్రలో మన పేరు లిఖించుకుందనే ఉద్దేశంతో నా వెంట ఈ 3 నెలలు కూడా మా కుటుంబ సభ్యులు కావచ్చు, మా స్నేహితులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మా అభిమానులు కావచ్చు, ఎన్నో సంవత్సరాలు బట్టి మరి మా నాన్నగారిని అభిమానించే వారు కావచ్చు, అందరూ కూడా నా వెన్నంట నడిచి వారందరూ కూడా ఆశీస్సులు అందించి ఎంతో నాకు నా ఆత్మస్థైర్యం, ఆత్మస్ఫూర్తి, పట్టుదల నింపారు. వారు ఈ 3 నెలలు కూడా నేను చేసిన సమాజ బాధ్యత 3 నెలలు కూడా వారు నాలో నాకు నా వెన్నంటి నిలిచి నాకు ఆత్మస్థైర్యం చెప్పిన మాటలు నన్ను ముందుకు నడిపించాయి. అయితే జరిగిన పరిణామాలు కొన్ని ఇక్కడ అభ్యర్థి ఉండగా మనం చెప్పకూడదు, కానీ కూడా కొన్ని మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి పై పైన నేను మాట్లాడదలుచుకున్నాను. ఎంతో మరి నన్ను అణగదొక్కేందుకు ప్రయత్నాలు చేసినా సరే మరి నేను అంత ముందుకు వెళ్ళానంటే నిజంగా మీ అందరూ కూడా నా వెంట నిలవబడి ఈరోజు అన్ని వార్డుల నుంచి కూడా గాజువాక నుంచి అనంతపురం వరకు అన్ని వార్డుల నుంచి కూడా నాకు కార్యకర్తలు నిజంగా కొంతమంది నాయకులు అయితే మరి నాకు సపోర్ట్ చేయకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా 90% పైగా నాకు అందించారు.
నిజంగా వారి పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి పట్ల ఉన్న నిబద్ధత నిజంగా నా యొక్క పాత్ర తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ యొక్క క్రమంలో వారికి కూడా కొంత అనుమానం ఉంది. వారిని మీ వెంట నడిచాం, రేపు పొద్దున మాకు కొంత ఇబ్బందులు ఉంటాయని చెప్పాను. నాకు కూడా చాలాసార్లు అందరూ ఫోన్ చేసి, మీరేంటి ఇంకా రావట్లేదు, అమర్ గారిని కలవట్లేదు, అమర్ గారు అందరూ వెళ్ళిపోతున్నారు, అందరూ కలిసేస్తున్నారు, మీరు ఎప్పుడు మరి మనం వెళ్దాం, మాకు అమర్ గారు తెలియదు, మీరు పరిచయం చేయండి తీసుకెళ్ళి అని చెప్పని చాలా మంది ఆ కూడా సందర్భంలో ఫోన్లు చేశారు. తర్వాత ఇంకోటి ఏంటంటే, మీరేంటి మరి మీ నిర్ణయం మా నిర్ణయం, మరి ఏం చేయాలి?
కాంగ్రెస్ పార్టీ సమావేశాన్ని వారు నిర్వహించడం జరిగింది. ఈ ప్రాంతంలో రేపు జరగబోయేటువంటి గాజువాక అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నా అభ్యర్థిత్వాన్ని మద్దతు పలకమని చెప్పి మద్దతు పలుకుతూ వారు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి హాజరైనటువంటి అనేక మంది పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరినీ ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. రేపు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండోసారి ఈ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా ఆయన్ని గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏముందో అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలకి వివరించాల్సినటువంటి బాధ్యత ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. రేపు జరగబోయేటువంటి ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య జరగబోయేటువంటి ఎన్నికలు, విశ్వసనీయతకి వెన్నుపోటుకి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు, ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు, ధర్మం వైపు జగన్మోహన్ రెడ్డి గారు, అధర్మం వైపు చంద్రబాబు నాయుడు గారు, వీటన్నిటిని కూడా ప్రజలు గమనించి ఓటేస్తారు. ఎవరు పేదవాడికి మంచి చేశాడు అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలు గమనించి ఓటేస్తారని చెప్పి బలంగా విశ్వసిస్తా ఉన్నాం. గడిచినటువంటి 5 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా 2,75,000 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలని అందించినటువంటి ప్రభుత్వంగా, కోట్లాది రూపాయలు రాష్ట్ర అభివృద్ధి ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వంగా, అనేక రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించినటువంటి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తారని, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గానికి సంబంధించి అనేక లాంగ్ స్టాండింగ్ ఇష్యూస్ ని పెద్దలు స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు నేతృత్వంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ ప్రాంతానికి ఎన్నో ఊరటను లభించేటువంటి కార్యక్రమాలు చేశాం. హౌస్ కమిటీ విషయం కానీ, ఏపీఐఐసీ లాంటి సంబంధించినటువంటి విషయాలు కానీ అనేక అంశాలని ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి సందర్భంలో గాజువాక నియోజకవర్గ అభివృద్ధికి దాదాపు 500 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ప్రభుత్వంగా ఈ గాజువాక ప్రాంతాన్ని విశాఖపట్నం పట్టణానికి ధీటుగా అభివృద్ధి చేసేటువంటి దాన్ని కూడా బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ రకంగానే ముందడుగు వేస్తాం. రేపు పార్లమెంట్ అభ్యర్థిగా ఝాన్సీ గారిని, శాసనసభ అభ్యర్థిగా నన్ను ఇద్దరిని కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించమని చెప్పి వారందరినీ కూడా కోరడం జరిగింది. అందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు పలుకుతూ రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది.